Desember 23వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం 3:20. చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి 9515466718. నిమిషాలకి jarigedi ide. అయితే కుంభరాశి వారికి సాయంత్రం 3:20 తర్వాత ఏం జరుగుతుంది, కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, అలానే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారికి Desember 23వ తారీఖు సోమవారం రోజున అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అలానే కుంభరాశి వారికి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఏర్పడబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఒక స్త్రీ దీవెన వల్ల జీవితంలో ఎదిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలానే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక స్త్రీ యొక్క అనుగ్రహం వల్ల పైకి ఎదిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారి జీవితంలో అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అంతేకాదు కుంభరాశి వారికి అనుకూల పనులు కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వీరు అంటే 3:20 నిమిషాలకి మాత్రం వీరికి ఒక శుభవార్త అనేది అందుతుంది. అది ఎక్కడి నుండి ఎలా వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక శుభవార్త మాత్రం వచ్చి పడుతుంది. ఇక వీరికి శుభవార్త కారణంగా జీవితంలో అంటే సంతోషంగా ఉంటారు. మునుపెన్నడూ లేని సంతోషం కంటే కూడా అంటే ఎన్నడూ లేని యొక్క సంతోషం కూడా ఈ సమయంలో వీరికి కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇంత సంతోషంగా ఉండరు, కానీ ఈ సమయం మాత్రం మీకు అనుకూలంగా ఉంది, సంతోషంగా కూడా ఉండబోతూ ఉన్నారు. కనుక ఇక కుంభరాశి వారికి Desember 23వ తారీఖు అనుకూలంగా ఉంది. అలానే ఈ రోజున వీరు చేయవలసిన దేవత ఆరాధన వచ్చేసి లక్ష్మీదేవి నారాయణులు అంటే లక్ష్మీ నారాయణులను పూజించండి. లక్ష్మీ నారాయణులను పూజించటం వల్ల మీకు ఉండే దోషాలు వంటివి తొలగిపోతాయి, దరిద్రాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు ఆ యొక్క దైవానుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. కనుక మీ జీవితం కూడా విజయవంతంగా మారబోతూ ఉంది. కనుక కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా సాయంత్రం 10 అంటే 3:10 నిమిషాలకి మంచి అంటే శుభవార్తను మాత్రం వినబోతూ ఉన్నారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి Desember 23 సోమవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.